గోదాదేవి తిరుప్పావైలో పదోపాశరం. నోత్తచ్చువరక్కంపుగిன்ற అమ్మనాయ్ మాత్తముం తారారో వాసల్ తెరువాదార్ నాత్తత్తుముళాయ్ నారాయణన్ நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழந்த కుంభకర్ణனும் తోత్తుమునక్కే పెరుందియల్ తాన్ తందానో ఆత్త వనందురుడయ్యాయ్ అరంగులమే తెత్తమాయ్ వందే తిరువేలొరింబావాయ్. భావం: చిన్నతల్లి, నోముల సుఖం అనుభవించుదానా, తలుపులు తీయకపోయినను మాటైనా చెప్పవా? పరిమళించు తులసిమాలను ధరించు నారాయణుడు మనము మంగళము పాడగా మనకు పరమ పురుషార్థమును ఇచ్చడి పుణ్యమూర్తి. కుంభకర్ణుడు తన మత్తు నిద్రను నీకిచ్చి తాను మృతి చెందనా ఏమి? మైమరచిపోవు వనెలాడి మేలుకొని తలుపు తీయవే అని గోదాదేవి ఈ పదోపాశురంలో ఒక గోపికను లేపుతూ ఉంది. ఆండాళు దివ్య తిరువళిగలే శరణం. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి.